అందరికీ హాయ్ అండి. మేము అర్ధరాత్రిగా లేచి వంట చేస్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా చెప్తాను. అప్పుడు టైము చాలా టైం అయింది. పన్నీర్ కర్రీ చేస్తున్నాను. స్టార్టింగ్ ఫస్ట్ పన్నీర్ కర్రీ చిన్నాడు అన్నాడు కదండి, వాడికి చాలా ఇష్టం. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాడు. చేయమంటే ఆ రోజు ఇంకా అప్పటి నుంచి కుదరలేదు. సర్లే వాళ్ళు వెళ్తున్నారు కదా, తినడానికన్నా ఉంటుందిలే ట్రైన్లోని అని రైస్ కానీ టిఫిన్ కానీ దేంట్లో వేసుకుని తింటారని చేస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరు చూసారా, వదిన నేను పని చేసుకుంటే వీళ్ళేమో బెడ్షీట్లతో ఆటలాడుతున్నారు అన్నమాట ఇద్దరును. ఇంకా వాళ్ళు పడుకోమంటే పడుకుంటలేదండి. ఇంకా మీరిద్దరు పని చేసుకుంటా ఉంటే మేము పడుకుంటామా అని ఇంకా ఆటాడుతున్నారు. వదిన కాసేపు వచ్చి అలా జారపడుతుంది. నేనేమో వంట అదే వంటగదిలో పని చేస్తున్నాను. ఒంటి గంట ఇరవై అయింది, ఇరవై ఐదు అవుతుంది. ఇంకా నేను వంటగదిలో వంట చేస్తున్నాను. ఇంకా కూర పక్కనేమో వేసాను, ఒక పక్క బిర్యానీ వేసానండి. మొన్న బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, వదిన వాళ్ళకి పట్టుకొని వెళ్తారులని ఇంకా రైస్ చేసేస్తున్నాను. వాళ్ళకి ఇష్టం బిర్యానీ అంటే. ఇంకా వదిన మామిడి పళ్ళు అవి పెట్టుకుంది. ఇంకా పక్క ఏమో చేపల పులుసు, అదండి పండు కాప తీసుకొచ్చారు కదా చేప, అది పులుసు పెట్టాను కదా అది వేసాను. కొబ్బరి ఉండలు, పన్నీర్ కర్రీ, బ్రెడ్ హల్వా, ఎందుకంటే బ్రెడ్ హల్వా లక్ష్మి చేసింది కదా. ఇంక ఇవన్నీ బాక్స్లో వేసి పెట్టేసాను. ఇంక ఇవేమో ప్రసాదాలు, అన్నవరం వెళ్ళాం కదా చాలా తీసుకుంది అక్కడ. అదే విజయవాడలోని అందరికీ తెలిసిన వాళ్ళకి ఇవ్వడానికని తీసుకుందన్నమాట. ఇంకా ఫిజెస్ అన్నీ సర్దేద్దాం, ఇంకా టైం మూడు అయిపోతుందిలేండి. ఇంకా రైస్ అదిని వేరే క్యాన్లో వేసేద్దాం కదా. మా స్వీటీ పడుకుంది. ఇదిగోండి బిర్యానీ చేసాను అన్నాను కదా, ఇంక ఇలా చేసి పెట్టేసాను పెట్టేసాను. వాళ్ళు ఇంటికి వెళ్ళగానే తింటారు, మళ్ళీ వదిన వెళ్ళి ఏమి వండుకుంటుందిలే అని. ఇంకా కానీ బాగా వచ్చిందిలే అండి. ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళాక ఏ చికెన్ కర్రీ తెచ్చేసుకుంటాము, లేకపోతే పన్నీర్ కర్రీ ఉంది కదా ఇంకా అది వేసుకుని తినేస్తాములే అన్నారు. ఇంకా క్యాన్లో వేసేస్తుంది అన్నమాట. ఇంకా అన్నీ సర్దేసి ఇంకా పక్కన పెట్టింది. అట్లు కూడా వేసాను, ట్రైన్లో తింటారు కదని టిఫిన్ వేసాను. ఇంకా టైం కరెక్ట్గా మూడు అయింది టిఫిన్ అది మొత్తం పని అంతా అయ్యేసరికి. ఇంకా వాళ్ళకి ట్రైన్ టైం అవుతుంది కదా, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో అది అరగంటలోని మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోవాలి. ఇంకా మేమైతే అసలు పడుకోలేదండి, రెస్ట్ లేదు. ఇంకా వంట చేస్తూనే ఉన్నాను నేను. అలాగైతే వదిన గిన్నెలు తోమడం, ఇదిగోండి జున్ను ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇంకా అది తీసి బాక్స్లో వేస్తుంది అన్నమాట. నేనే వేస్తున్నాను, తను వేయమంటే లేచి ఏదో పని చేస్తుంది, సరే నేనే వేస్తానని వేసాను. కానీ మంచి టేస్ట్ వచ్చిందండి, జున్ను పాలతో చేసుకున్నట్టే ఉంది. కామధేను జున్ను పౌడర్ చాలా బాగుంది, డీమార్ట్లో తీసుకున్నాం. ఇంకా వదిన వాళ్ళు రెడీ అయిపోయారు కూడా పిల్లలను. నేను కూడా వెళ్ళామనుకుంటున్నాను. స్వీటీకి బాయ్ చెప్తున్నారు చూసారా, అది ఎలా చూస్తుందో. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, ఫస్ట్ అరిచింది, ఇంకా తర్వాత ఏం అనట్లేదు. ఇంకా వాళ్ళు తీసుకువెళ్ళాల్సినవన్నీ పక్కన పెట్టారు. ఎందుకంటే ఇక్కడ ఒక సంచి ఉంది. ఇంకా వదిన పిల్లడు రెండో వాడు మాత్రం తను పిల్లడు ఇద్దరు వెళ్ళారు, వెళ్తున్నారు. ఇంకా నేను మా జేమి వదిన ముగ్గురు ఆటోలో వెళ్తున్నాం.
ఇంకా ఆ టైంలో చూసారా ఎవరు వెళ్ళట్లేదు కూడా, నైటే మాట్లాడేసి ఉంచారన్నమాట. ఇంకా మేము స్టేషన్కి వచ్చేసాం. ఎందుకంటే Kakinada railway station, port station. ఇంకా ఇక్కడికి వచ్చాం చూసారా. ఇంకా వెళ్ళి వాళ్ళు గబగబా వెళ్తున్నారు, ఎందుకంటే అక్కడ ట్రైన్ ఖాళీ ఉండదేమో నా ఇదితో కంగారు కంగారుగా వెళ్తున్నారు. ఇంకా వదిన నేను ఎదరికి వచ్చేసాను, ఇంకా వదిన వస్తుంది వెనకాల. మేము మళ్ళీ టికెట్లు అవి తీసుకుంటున్నారన్నమాట అండి. ఇంకా మేము అక్కడ నిలబడ్డాం. మళ్ళీ సర్లే ఇలాగా ట్రైన్ దగ్గరికి వెళ్దాం కదా నెమ్మదిగా నడుచుకుంటానని, ఇంకా వదిన వాళ్ళు తర్వాత వెనకాల వస్తారులే అని ఇంకా మేము కూడా వెళ్తున్నాం. ఇంకా వదినను చిన్నోడు ఇద్దరు ఉన్నారు అక్కడ. ఇంకా తను నేను మాత్రం ముందు వెళ్ళిపోతున్నాం. తనైతే జమీ తను మధ్యలోంచి అదండి ఇక్కడ ట్రైన్ ఉంది కదా, ట్రైన్ నుంచి పక్కకి ఆ పక్కన ఆఫ్ చేసాడు సెకండ్. ఇంకా అందులోకి వెళ్ళి పెట్టేశారు. నేనైతే అమ్మ అలా నేను ఎక్కి దిగలేను, అందుకే నేను మళ్ళీ చుట్టూ తిరిగి వెళ్తున్నాను. ఏముంది ఒక ఐదు నిమిషాలు లేట్ అవుతుందేమో అలాగే వెళ్తానండి. నేను గబుక్కుని కంగారు పడి కట్ట అస్సలు వెళ్ళను, భయం కూడా నాకు, గబుక్కుని ఎక్కడ పడిపోతాను ఏమన్నా స్లిప్ అయ్యని. ఇంకా మొత్తం అన్ని ఇంకా ఇక్కడ పెట్టుకున్నారు. వీడేమో ఫోన్ చూస్తున్నాడు అనమాట. ఎంతసేపు గేమ్ ఆడుతూ ఉంటాడు. ఆ గేమ్ ఏంటనుకుంటున్నారా, క్యారమ్ బోర్డు. ఫోన్లోనే ఎక్కువగా అదే ఆడుతూ ఉంటాడు. ఇంకా సీట్లు చూసారా చాలా ఖాళీగా ఉన్నాయి. ఈ తెల్లవారుజాము బండి ఒక్కటి మాత్రమే విజయవాడది ఖాళీగా ఉంటుంది, ఉన్నవన్నీ మాత్రం ఫుల్ అయిపోతాయి ఏ టైంకి వెళ్ళినా సరే. అదన్నా ఇక్కడ నెక్స్ట్ వచ్చే స్టేషన్ వరకే, మళ్ళీ తర్వాత ఫుల్ కొద్ది ఫుల్ అవుతుంది, మళ్ళీ సామర్లకోట, మళ్ళీ రాజమండ్రి, ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంక చెప్పక్కర్లేదండి, ఇంకా అసలు ఖాళీ ఉండదు. ఇంకా నేను ట్రైన్లో ఉండే దాన్ని మొత్తం చూపిస్తున్నాను. ఈ లోపు వదిన వాళ్ళు కూడా వచ్చేసారు. వదిన కూడా పక్క నుంచి వచ్చేసింది అండి. నేను చెప్పాను కదా కొంచెం ఐదు నిమిషాలు లేట్ అయినా రావచ్చు కదా, కాదు మధ్యలోంచి వచ్చేసింది. ఇంకా మళ్ళీ చూస్తుందన్నమాట, తను బాధపడుతుంది వెళ్ళిపోతున్నానని, అందుకే ఇంకా అలా పక్కా పెట్టేసుకుంది ఫేస్ అదిని. వచ్చేటప్పుడు ఎంత ఆనందంగా వస్తుందో, వెళ్ళాలంటే చాలా బాధపడుతుంది. పిల్లలు కూడా అంతే. ఇంక వదిన వాళ్ళు వెళ్తున్నారు కదా అని కొద్దిగా ముగ్గురిని వీడియో తీస్తున్నాను, మేము కూడా తీసుకున్నాంలేండి, కానీ అది పెట్టలేదు, పెడతా తర్వాత. ఇంకా వదిన మళ్ళీ వచ్చి కూర్చో అంటే కూర్చుంది. ఇరుగు ఇడిగో అండి వీడిని ఇవాళ చూపిస్తున్నా బాగా వీడియోలో, ఆడికి అసలు ఇష్టం ఉండదు కదా, అందుకే ఇప్పుడు తీస్తాను ఏం చూడు చూడు నువ్వే అని అంటే ఆడు నవ్వుతున్నాడు. ఇంక సరే అని వదిన మాత్రం ఇంకా ఇంకా అలా ఆఫ్ చేసుకుంటుంది అంతే. ఇప్పుడు మా జమీర్ ఉన్నాడా అప్పటి వరకు బాగానే ఉంటాడు, ట్రైన్ కదిలేటప్పుడు మాత్రం ఏడ్చాడండి, ఏం ఏడ్చాడు అనుకున్నారు. ఇంక సరే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా వస్తూ ఉంటే కుక్కలో పాపం చల్లగాలికి ఎలా పడుకున్నా చూసారా. ఈ దీని వీడియో తీస్తున్నాను అందుకే లేచి నా వంక అలా చూస్తుంది సీరియస్గా. ఇంక సరే ఇలా అనుకుని మళ్ళీ ఇంకా అక్కడి నుంచి బయలుదేరి బయటకు వచ్చి ఇంకా రిటర్న్ అయ్యాం ఇంటికి. మా స్వీట్ ఏం చేస్తుందో చూడాలండి. అది ఒక్కరితో ఉంది కదా పాపం, ఇంత ఇన్ని రోజులు అందరూ ఉండి చక్క సందడితోని ఒకసారి సైలెంట్గా అయిపోయింది. మా స్వీటీ కూడా ఏం చేస్తుందో చూస్తాను. వాళ్ళని అసలు ఏం పట్టుకొని ఇచ్చేది కదండి, గొడవ ఆడుకుండేవారు అదిని వీళ్ళిద్దరూను.
ఇంక ఇంటి దగ్గరలో వచ్చేసాంలేండి. ఇంకా వచ్చేసి మా స్వీటీని చూస్తే కానీ మనసు ప్రశాంతంగా ఉండదు. ఇదిగోండి మేము అవతల పక్క డోర్ తీస్తున్నాం అనుకుని అటు చూస్తుంది, కానీ మేము ఈ పక్క నుంచి వచ్చాం, మమ్మల్ని చూడలేదు. ఇదిగోండి ఇప్పుడు చూసింది. ఇంకా చూసారా ఎలా కంగారు పడిపోతుందో మా స్వీటీ. బంగారం అండి ఎంత అన్నా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.